Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రైతన్న వండించే ఎన్నో తీర్ల పంటలు, పెరటి తోటల పెంపకం, ఆహార పదార్థాల సాగుతో పాటు పాడి పశువుల పెంపకం గురించి కూడా ఎన్నో తీర్ల వ్యవసాయ ముచ్చట్లను వినిపిస్తున్నాం ఈ కార్యక్రమంలో. ఈ కార్యక్రమం ప్రతి సోమ, బుధ, శుక్రవారంలో రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ప్రసారమవుతుంది. ఈ రోజటి ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో వివిధ పంటల సాగులో జీవన ఎరువుల ప్రాముఖ్యత గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కేలేనేన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. రైతన్నలు పంటల సాగు చేసేటప్పుడు ఎక్కువగా వాడే వాటిలో ఎరువుల వాడకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఎరువుల వల్లనే పంట రాబడి అనేది ఎక్కువ వస్తుందని రైతన్నలు నమ్ముతూ ఉంటారు. అయితే వివిధ పంటల సాగులో జీవన ఎరువుల ఉపయోగం, వాటి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కేలేనేన్.
నమస్కారం సురేష్ గారు.
నమస్కారం అండి.
అయితే మనం ఈ జీవన ఎరువులు వివిధ పంటల్లో వాడడం, ఏ మోతాదుల్లో, ఏ పంటకి ఎంత మోతాదులో వాడాలి, ఈ అన్ని విషయాల్ని మనం మాట్లాడుకునే కంటే ముందు అసలు మా శ్రోతలకి చెప్పండి, ఈ జీవన ఎరువులు అంటే ఏమి, ఈ జీవన ఎరువులలో రకాలు ఉన్నాయా, ఉంటే ఏమేమి ఉన్నాయా రకాలు, వాటి గురించి చెప్పండి.
అయితే మనము ఆహ్, వ్యవసాయంలో సాధారణంగా రసాయన ఎరువుల గురించే ప్రతిసారి మాట్లాడుకుంటాం. రైతులు కూడా రసాయన ఎరువుల పైన ఎక్కువ శ్రద్ధ చూపిస్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ప్రతిసారి ఎక్కువ మోతాదులో, అవసరమైన దానికంటే అధిక మోతాదులో వాడడం వల్ల రసాయనిక ఎరువులు నేల యొక్క సారం అనేది రోజు రోజుకు దెబ్బతింటుంది. దాన్ని మనము అధిగమించాలంటే ఓన్లీ రసాయన ఎరువులే కాకుండా వాటితో పాటు జీవన ఎరువులు కూడా వాడాల్సిన అవసరం ఉంది. అసలు ఈ జీవన ఎరువులు అంటే ఏంటంటే మనకి బతికి ఉన్న సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు కానీ శిలీంధ్రాలు కానీ మనకు మేలు చేసేవి. అవి మనం విత్తుకునేటప్పుడు విత్తన శుద్ధి ద్వారా కానీ, లేకపోతే నేలలో అప్లై చేయడం, నేలకు అందించడం ద్వారా కానీ, లేకపోతే పశువుల ఎరువులతో కలిపి వేయడం ద్వారా కానీ, దానివల్ల ఏమవుతుందంటే ఆ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే నేలలో ఉండి మొక్కకు అందుబాటులో లేని, అంటే మొక్క తీసుకోలేని రూపంలో ఉండే పోషకాలని మొక్కకు అందిస్తాయి. అంటే కరగని రూపంలో లేదా మొక్క తీసుకోలేని రూపంలో ఉన్న వాటిని మొక్క తీసుకునే రూపంలోకి మారుస్తాయి. అట్లా దానివల్ల ఏమవుతుందంటే మనకు నేలలో ఉన్నప్పటికీ పోషకాలు వీటి వల్ల తక్కువ ఖర్చుతో ఎటువంటి పొల్యూషన్ అంటే కాలుష్యం లేకుండా మొక్కకు కావాల్సిన ఎరువులు కూడా మనం అందించగలుగుతాం. కాబట్టి వీటిని ఈ రకంగా అందించే వాటిని మనం జీవన ఎరువులని పిలుస్తుంటాం.
పిలుస్తాం. మరి ఇందులో జీవన ఎరువుల రకాల గురించి చెప్పండి, ఎన్ని రకాలు?
సాధారణంగా మనకు నత్రజని స్థిరీకరించే జీవన ఎరువుల గురించి ఎక్కువగా వింటూ ఉంటాం. అంటే మనకి పప్పుజాతి పంటల్లో వేరుబుడిపెల్లో నత్రజని స్థిరీకరించే బ్యాక్టీరియా ఉంటుంది.
అది మనకు సాధారణంగా అందరికీ తెలిసి ఉంటుంది. దాంతో పాటు మనకు చాలా రకాలు ఉంటాయి జీవన ఎరువులు. భాస్వరాన్ని కరిగించే జీవన ఎరువులు కానీ, జింకును కరిగించేవి కానీ, పొటాషియంని అందించేవి కానీ, లేకపోతే మనకు ఈ సేంద్రియ పదార్థాన్ని విచ్ఛిన్నం చేసి పోషకాలని రిలీజ్ చేసే సూక్ష్మజీవులు కూడా ఉంటాయి.
హ్మ్.
దాంతోపాటు కొన్ని రకాల శిలీంధ్రాలు లాంటివి ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే మొక్కల వేర్లలో అంతర్లీనమైపోయి మొక్క తీసుకోలేని పోషకాలని వాటి వేర్లకు అందిస్తుంటాయి.
అవును.
వాటిని విఏఎం ఫంగై అని అంటాం. అంటే మొక్కల వేర్లపై అంతర్లీనంగా వాటిపైన ఒక అల్లుకొని పోయి ఉంటాయి.
ఆ! హ్మ్.
వేర్లలాగే ఉండి వేర్లలో అల్లుకొని పోయి ఉంటాయి. అవి కూడా మొక్కలకు కావాల్సిన పోషకాలని అందజేయడంలో సహాయం చేస్తుంటాయి.
అయితే ఇప్పుడు జీవన ఎరువుల రకాల గురించి చెప్పారు కదా! ఇప్పుడు ఈ భాస్వరాన్ని కరిగించి మొక్కలకు అందించే సూక్ష్మజీవుల గురించి చెప్తారా?
భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులు మనకు ప్రస్తుతం వ్యవసాయ విశ్వవిద్యాలయం కానీ దీనిపైన ఎక్కువగా శ్రద్ధ చూపిస్తుంది, ఫోకస్ చేస్తుంది.
ఆ!
ఎందుకోసం అంటే రైతులు ప్రతిసారి సూటి ఎరువులు కాకుండా కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువ మొత్తంలో వాడుతున్నారు. ఈ కాంప్లెక్స్ ఎరువుల్లో మనకు సాధారణంగా ఈ ఫాస్ఫరస్కు సంబంధించిన అంటే భాస్వరానికి సంబంధించిన పోషకం అనేది ఎక్కువ ఉంటుంది. ఇలా ప్రతిసారి వాడడం వల్ల ఈ భాస్వరం అనేది నేలలో పేరుకుపోయింది. అంటే చాలా కాలం నుంచి అదే కాంప్లెక్స్ ఎరువుల్ని ప్రతి సీజను ప్రతి ఇయర్ వాడడం వల్ల భాస్వరం ఎరువులు అనేటివి పేరుకుపోయి ఉంటాయి నేలలో.
హ్మ్.
అంటే ఈ భాస్వరానికి ఒక లక్షణం ఏంటంటే అధిక మొత్తంలో వాడడం వల్ల మొక్క తీసుకోగా మిగిలిపోయేది అంటే ఒక గడ్డలాగా, అంటే మొక్కకు తీసుకోలేని రూపంలోకి మారిపోతుంది.
హ్మ్.
అట్లా పేరుకుపోయిన భాస్వరాన్ని ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే కొన్ని రకాల రసాయన చర్యల వల్ల అవి కరిగించి మొక్క తీసుకునే రూపంలోకి మారుస్తాయి. ఇవి భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులు.
హ్మ్.
వీటిలో శిలీంధ్రాలు ఉండొచ్చు, బ్యాక్టీరియాలు కూడా ఉండొచ్చు.
హ్మ్.
అస్పర్జిల్లస్ కానీ, పెన్సిలియం కానీ, బ్యాసిల్లస్ ఇట్లా రకరకాలుగా మనకు సూక్ష్మజీవులు ఉన్నాయి. అయితే ఈ భాస్వరాన్ని కరిగించే ఎరువులు వాడడం వల్ల మనకు నేల సారం అనేది దెబ్బతినదు.
హ్మ్.
దాంతోపాటు పెట్టుబడి ఖర్చు అంటే రసాయన ఎరువులపై పెట్టే పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది. అదే రకంగా మనకు మొక్కకు కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి.
అందుతాయి. అయితే ఇప్పుడు ఈ భాస్వరం కరిగించే ఎరువులు ఏవైతే ఉన్నాయో అవిటిని ఏ ఏ పంటలలో మనం ఉపయోగించొచ్చు?
ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులు మనకు అన్ని రకాల పంటల్లో అంటే పప్పుజాతి పంటలు కావచ్చు, చిరుధాన్యాలు కావచ్చు, నూనె గింజ పంటలు కావచ్చు, అన్నింటిలో వాడుకోవచ్చు. మన నేల సారాన్ని ముందు తెలుసుకున్నట్లయితే నేలలో గనక మనకు ఈ భాస్వరపు నిల్వలు ఎక్కువగా ఉంటే ఆ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులు మనం అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు.
హ్మ్.
దీనివల్ల ఎటువంటి నష్టం అనేది ఉండదు.
మనం ఇప్పటిదాకా జీవన ఎరువులంటే ఏమి? జీవన ఎరువులలో ఉన్న రకాలేమి? వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం కదా! అయితే ఈ జీవన ఎరువుల్ని వాడాలంటే ఎలాంటి పద్ధతులున్నాయి? అంటే ఈ వాడే పద్ధతుల గురించి చెప్తారా?
జీవన ఎరువులు అనేటివి మనకు సాధారణంగా ద్రవ రూపంలో, పొడి రూపంలో అంటే పౌడర్ రూపంలో రెండు రకాలుగా లభిస్తుంది. అయితే ఈ జీవన ఎరువులు మనం వాడేటప్పుడు నాలుగు రకాలుగా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ విత్తన శుద్ధి చేసుకోవచ్చు, నారు ముంచే పద్ధతిలో వేసుకోవచ్చు, మళ్ళీ పశువుల ఎరువులతో కలిపి వేసుకోవచ్చు, లేదా లిక్విడ్ ఫామ్లో అంటే డ్రిప్ వాటితో కలిపి కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
అయితే మనం ఒక్కొక్కటి చూసుకున్నట్లయితే ఇప్పుడు విత్తన శుద్ధి ద్వారా చూసినట్లయితే విత్తన శుద్ధి మనకు సాధారణంగా అన్ని రకాల పంటలకు వరికి లేదా గోధుమ, మొక్కజొన్న, జొన్న, కుసుమ, పొద్దుతిరుగుడు ఇట్లా అన్ని రకాల పంటలకు కూడా మనకు ఈ జీవన ఎరువులు అనేటివి వాడుకోవచ్చు. ఇవి విత్తన శుద్ధి చేసేటప్పుడు ఏంటంటే మనకు ఒక ఎకరానికి కావాల్సిన విత్తనాన్ని మనము ఒక క్లీన్గా ఉండే, నీట్గా ఉండే ఒక పట్టా పైన కానీ లేకపోతే సిమెంట్ గచ్చు పైన కానీ పోసుకొని దానికి కొంచెం వేడి నీళ్ళలో మనకు షుగర్ కానీ బెల్లం కానీ కరిగించి దాంట్లో మనకు రెండు వందల గ్రాముల ఈ పొడి రూపంలో ఉండే జీవన ఎరువుని వాడుకోవాలి.
హ్మ్.
ఈ వేడి చేసిన ద్రావణాన్ని మనం ఆ విత్తనాల పైన చిలకరించి దానికి మనము ఈ జీవన ఎరువును కలిపి చేతులతో బాగా కలిపినట్లయితే ఒక పొరలాగా విత్తనాల పైన ఒక పొరలాగా మనకు మారుతుంది.
హ్మ్.
ఆ జీవన ఎరువు మనకు నేల ద్వారా సంక్రమించే వ్యాధుల్ని కానీ లేకపోతే నత్రజని స్థిరీకరించడానికి కానీ అంటే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అదే మనకిప్పుడు వేర్లు ముంచే పద్ధతిలో అయితే మనకు సాధారణంగా నార్లు పోసుకునే రకాలకు అంటే వరికి కావచ్చు, టమాటో కానీ, మిర్చి కానీ, క్యాబేజీ, కాలీఫ్లవరు, పొగాకు ఇటువంటి పంటల కంటే నార్లు పోసుకొని నాట్లు పెట్టుకునే పంటలకు మనకి ఇది ఉపయోగకరంగా ఉంది.
హ్మ్.
దీంట్లో ఎట్లా అంటే one is to ten ratio అంటే ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తి పది రకంగా, అంటే ఒక భాగము జీవన ఎరువు ఉంటే పది భాగాల నీళ్లు, అంటే ఒక ప్యాకెట్ జీవన ఎరువు తీసుకుంటే ఒక పది లీటర్ల వాటర్ ఒక తొట్టిలో తీసుకొని ఈ నారును మనం ఏ పంట అయితే నాట్లు పెట్టాలనుకుంటున్నామో ఆ నారును తీసుకొని చిన్న చిన్న కట్టల్లాగా కట్టుకొని పదిహేను నిమిషాల నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు, అరగంట వరకు దాంట్లో నానబెట్టి ఓన్లీ వేర్లు తడిచేలాగా దాంట్లో ఉంచుకొని తర్వాత తీసి మనం నాట్లు వేసుకున్నట్లయితే మనకు వేర్ల ద్వారా సంక్రమించే వ్యాధులు కానీ అటువంటి లేదా నత్రజని స్థిరీకరించడానికి కానీ భాస్వరాన్ని కరిగించేవి కానీ ఎటువంటి మనం ఏ రకమైన జీవన ఎరువు వాడుతున్నామో దాని లాభాలు మనం పొందవచ్చు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ జీవన ఎరువులని వాడేటప్పుడు రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆ జాగ్రత్తల గురించి చెప్తారా?
జీవన ఎరువులు మనము వాడేటప్పుడు ముఖ్యంగా నాణ్యమైన వాటిని తీసుకోవాలి. అది ద్రవ రూపంలో కానీ లేదా పొడి రూపంలో కానీ. అయితే తీసుకునేటప్పుడు మంచి కంపెనీ ప్రోడక్ట్ను తీసుకోవాలి.
హ్మ్.
ఐఎస్ఐ మార్క్ ఉన్న వాటిని మనము తీసుకునేటప్పుడు దానిపైన ఎక్స్పైరీ డేట్ ఒకటి జాగ్రత్తగా గమనించాలి.
ఆ!
ఎక్స్పైరీ డేట్ అయిపోయిందంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియా కానీ శిలీంధ్రం కానీ ఏదైనా కూడా దాని పనితనం అనేది చూపెట్టదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎక్స్పైరీ డేట్ ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకోటి, జీవన ఎరువులు వాడేటప్పుడు నేలలో తగినంత తేమ కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
తేమ లేనప్పుడు ఈ జీవన ఎరువుల ఎదుగుదల వాటి పనితీరు అనేది సరిగా ఉండదు.
హ్మ్.
కాబట్టి నేలలో తగినంత తేమ ఉండాలి. అంతేకాకుండా ఈ జీవన ఎరువులు వాడేటప్పుడు అంటే ఉదయం సాయంత్రం పూట వాడితే మనకు ప్రభావవంతంగా పనిచేస్తాయి. మళ్ళీ వీటిని మనము రవాణా చేసేటప్పుడు కానీ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి తీసుకుపోయేటప్పుడు ఈ రసాయన ఎరువుల సంచులు కానీ, లేకపోతే రసాయనాలు వాడిన బ్యాగులు ఏవైనా కూడా అటువంటి వాటితో కలపకుండా జాగ్రత్తగా నీట్గా ఉండే బ్యాగులలో మనము రవాణా చేసుకోవాలి. ఈ జీవన ఎరువులు వాడిన ఒక వారం నుంచి పది రోజుల వరకు రసాయన ఎరువులు వాడకపోవడం మంచిది.
హ్మ్.
ఎందుకంటే రసాయన ఎరువులు వాడినప్పుడు ఈ వీటి పనితీరు అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
కాబట్టి జీవన ఎరువులను మనము రసాయన ఎరువులు వాడడానికి ముందు లేదా వాడిన తర్వాత ఒక వారం పది రోజులు సమయం దానికి గ్యాప్ ఉంటే విరామం ఇస్తే మనకు వాటి పనితీరు అనేది మెరుగ్గా ఉంటుంది.
హ్మ్. మీరు హ్మ్. హ్మ్. చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా జీవన ఎరువులంటే ఏమి? అందులో ఉన్న రకాలేమి? అవి ఏ రకంగా ఉపయోగించాలి? ఏ పద్ధతుల్లో వాడాలి? ఆ జీవన ఎరువుల్ని వాడేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అనే విషయాల్ని సవివరంగా చెప్పిండ్రు. మరి రైతు సోదరులు జీవన ఎరువుల్ని వాడేటప్పుడు ఈ పద్ధతులు పాటించి, ఈ జాగ్రత్తలు తీసుకొని తగిన మోతాదులో పంటలకు ఈ జీవన ఎరువుల్ని అందించి రానున్న రోజుల్లో మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటి వరకు వివిధ పంటల సాగులో జీవన ఎరువుల ప్రాముఖ్యత గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కే లెనిన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.